ప్రేమించేద యేసురాజా, నిన్నే ప్రేమించేదా,
ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా.
ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా
నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు,
పరిశుద్ధాత్మ దేవుడు. అందరు కళ్ళు మూసుకొని ఆరాధన ఇది. పరిశుద్ధాత్మ కావాలన్న వాళ్ళు
ప్రేమించేదా యేసురాజా.
పరిశుద్ధాత్మ దేవుడు నీ అభిషేకం ఈ స్థలంలో కుమ్మరిస్తున్నా. రబా రికా లా బా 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 బా. బలమైన శక్తి, బలమైన ఆత్మ, బలమైన ఆత్మ పొందుకో, పొందుకో, పొందుకో. రిసీవ్, రిసీవ్, రిసీవ్ పోడాలి. బా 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 బా. అగ్ని, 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 అగ్ని రిలీజ్ చేస్తున్నా, రిలీజ్ చేస్తున్నా. రిసీవ్ పోడాడి. గోరి చూడు, చప్పట్లు కొట్టాలి.
ఆమేన్.
కళ్ళు మూసుకొని ఆరాధన చేయండి. పరిశుద్ధాత్మ
ఆరాధించ యేసురాజా, నిన్నే ఆరాధించేదా.
ఆరాధించ యేసురాజా, నిన్నే ఆరాధించేదా,
ఆరాధించేదా, ఆరాధించేదా, ఆరాధించ
ఆరాధించేదా, ఆరాధించేదా, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు.
నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు.
ఆరాధించ యేసురాజా, ఓలాబా షబారి ఖాలా బాబా బాబా. యేసునామన క్యాన్సర్ వ్యాధి స్వస్థత కలుగును గాక. బీపీ షుగర్ కానీ ఎలాంటిది ప్రతి గడ్డలేసిన కరిగిపోను గాక.
ఆమేన్.
ఏసు రక్తం, ఏసు రక్తం చల్లుతున్నా. నీ బలమైన శక్తి, నీ బలమైన ఆత్మ రిలీజ్ చేస్తాను. రిసి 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 పోడు రా బాబా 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 బాబా. అగ్ని అగ్ని పొందుకో పొందుకో పొందుకో. రిసి పవర్ రా బాబా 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 బాబా. పవర్ పవర్ రా బాబా బాబా. అగ్ని అగ్ని భాషలు భాషలతో మాట్లాడుదా, భాషలతో మాట్లాడు. టచ్ వాడాడు.
ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా,
ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా.
ప్రార్థించేదా, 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 ప్రార్థించేదా.
అందరు కళ్ళు మూసుకొని ఆరాధన చేద్దాం. ముందంత వరకు నీ మట్టిలో చేరే వరకు
నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు.
ప్రార్థించేదా యేసురాజా. లాభా శవారి దగ్గర దగ్గర దీవించు వాళ్ళని ఆశీర్వదించు.